కోరిన కోర్కెలు తీర్చి కొంగు బంగారంగా వెలుగొందుతున్నటువంటి కరీంనగర్ జిల్లా చిగురుమామిడి శ్రీ స్వయంభూ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దివ్యక్షేత్రంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకుని శ్రీ స్వయంభూ పాబండ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో 21 రోజుల మాలా దీక్ష పరులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ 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 పూజ్య గురు హుమేష్ స్వామీజీ చేతుల మీద మాలాధారణ స్వీకరించారు. హనుమాన్ దీక్ష స్వాములు దాదాపు 300 మంది మాలాధారణ చేశారు. చిగురుమామిడి మండలంతో హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట, ఎల్కతుర్తి, హుజూరాబాద్, తరిగొప్పుల, నర్మెటాలతో పాటు పలు మండలాల నుండి హనుమాన్ దీక్ష పరులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయం దినదినా అభివృద్ధి చెందుతూ తెలంగాణలో మరో కొండగట్టుగా అభివృద్ధి చెందుతుంది. ఆలయ కమిటీ, ఆలయ సేవా సమితి వారు వచ్చిన భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన ఆలయ నిర్మాణ పనులు జరుగుతున్నాయని భక్తులు సహకరించి ఆలయ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఆలయ కమిటీ సభ్యులు కోరుతున్నారు.
జై శ్రీరామ్. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల్ స్వయంభూ శ్రీ పాంబండ పంచముఖ హనుమాన్ స్వామి గుడి ఇది. ఇక్కడికి మేము దాదాపు ఒక 5 సంవత్సరాల నుంచి రావడం జరుగుతుంది. ఇక్కడ ఎంతో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. వచ్చిన భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా కోరిన కోరికలు నెరవేరుస్తున్నారు స్వామివారు. అందుకే భక్తులు ప్రతి సంవత్సరం దినదిన అభివృద్ధి చెందుతుంది కాబట్టి ప్రతి సంవత్సరం అధిక సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తున్నారు. ఇలాగే ప్రతిసారి వేరే డిస్ట్రిక్ట్ నుంచి కూడా భక్తులు వస్తారు. ఇంకా రావాలని కోరుకుంటున్నాము. ఈ దేవాలయానికి ఎవరైనా విరాళాలు ఇచ్చే దాతలు కూడా ఇవ్వాలి, ఇస్తే బాగుంటుంది. గుడి డెవలప్ అవుతుంది, మరో కొండగట్టులాగా డెవలప్ అవుతుంది. ఇది మన తెలంగాణలో రెండవ కొండగట్టులాగా ప్రసిద్ధి చెందుతుంది. ఇప్పటికే చాలా వరకు వెళ్ళిపోయింది ఈ గుడి గురించి. కావున అందరు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాను. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడికి ఇప్పుడు దాదాపు 21 రోజు స్వాములు వస్తున్నారు. మాలలు అందరూ మాల స్వాములు మాలలు ధరిస్తున్నారు. మొత్తం ఈ దేవాలయ ప్రాంగణం మొత్తం కాషాయమయం అయిపోయింది. మరియు ఇంకా 11 రోజులు కూడా ఉంటుంది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మాల వేసుకోగలరని కోరుతున్నాము.